హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా అండి. మరి జూనియర్ విభాగం జత అయితే ఈరోజు కారంపూడిలో జరిగినటువంటి జూనియర్ విభాగానికి అయితే రావడం జరిగింది. ఈరోజు మంచి మంచి కాంపిటీషన్ జతలు అయితే రావడం జరిగిందండి జూనియర్స్ విభాగానికి.
రాత్రి విజేతలు చదివారుగా ఫస్ట్ బహుమతి అని. నాకని పెట్టకూడదు. వీడియో.
ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే చేస్తానండి.
విజేతలు ఎవరో ఫోన్ చేసి రమ్మని చెప్పింది కదా.